చెప్పండి? సహస్రం అంటే వెయ్యి, సహస్రములు అంటే వెనక వేలు. దేవుని రథాలు ఎన్నో ఎన్ని ఉన్నాయంట? ఒక రథమా, వంద రథాల, ఎన్ని రథాలు? నువ్వు వెళ్ళకుండానే యుద్ధం జరుగుతుంది. కంగారేం పడుకు. పొలసు ఇంటికాడ కూర్చొని గొర్రెల దొడ్లో పడుకొని చూడటమే, ఇట్లా ప్రార్థన చేయటమే, గొర్రెలను కాచుకుంటూ ఉండటమే, ఆ గొర్రెలకు కావాల్సిన ఆత్మీయ జ్ఞానాన్ని ఇవ్వటమే. నువ్వు శాంతిగా ఉండు. నాకు యుద్ధం చేయటం అలవాటు అయిపోయింది, నేను మామూలుగా కూర్చోవడం నాకు ఇష్టం లేదు అని అనుకో. నేను ఎక్కడ పెట్టాడో శాంతిగా ఉండాలని అక్కడే ఇవి ఆలోచించు. ఆయన రథాలు ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయంటే అవి వేనకి వేలు రథములు బయలుదేరి యుద్ధంలో జయమిస్తున్నాయి. మన పని ఏంటంటే యుద్ధంలో వచ్చినట్టు కొల్ల సొమ్మును పంచుకోవటమే. కొల్ల సొమ్ములో ఎన్నో రత్నాలు, ఎన్నో మాణిక్యాలు, మరుగైనటువంటి అనేక మంది ఉంటారు, మరి మరుగైన అనేక విషయాలు ఉంటాయి. కేవలం పంచుకోవటమే. ప్రార్థన చేయి. ప్రార్థన చేసి దేవుడు నీకు ఇచ్చేటటువంటి ఏది ఫలితాలు నీకు ఇవ్వబోతున్నాడో వాటిల్ని ఆలోచించంత.